నంద్యాల పట్టణంలో లాండర్ ప్రాబ్లం ఎక్కువగా ఉందని విమర్శించిన మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ నంద్యాల పట్టణంలో నడి రోడ్డుపై యువకులు కత్తులతో దాడులు జరుగుతున్నా ప్రజలు మాత్రం సెల్ ఫోన్లలో వీడియో చిత్రీకరిస్తున్నారు తప్ప ఎవరు కూడా కాపాడాలని ఆలోచన రావడం లేదని, అదేవిధంగా నాకు కూడా రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు అందరూ సెల్ ఫోన్ లో వీడియో తీసుకున్నారు తప్ప కాపాడదామని ఆలోచన ఎవరికీ రావడం లేదు. సెల్ ఫోన్ లో వచ్చిన తర్వాత ప్రజలలో ఎంతసేపు ఉన్న వీడియోలు తీయడం తప్ప కాపాడదామని ఆలోచన లేదని, ప్రజలలో చైతన్యం రావాలని, మన కళ్ళ ముందు సంఘటన జరిగేటప్పుడు వెళ్లి కాపాడదాం అని ఆలోచన రావాలని కోరారు.
ఆరోగ్యం బాగుందా లేదా, దెబ్బలు ఎక్కడ తగినా అని చూసినోడే లేడు. అలా కాబట్టి మా హత్య జరిగింది, నడి రోడ్డు మీద హత్య జరిగినప్పుడు కూడా చిత్రీకరించినారే కానీ ఆ చిత్రీకరించిందంతా ప- మీడియాలో పెట్టడం జరిగింది. దానివల్ల లాభం ఏముంది? మనం దాన్ని ఆదుకోవాలా? ప్రజా సంఘాలు ఉన్నాయి, ప్రజలు ఉన్నారు, అందరూ ఆదుకోకుంటే ఇటువంటి సంఘటనలు అన్నిటికీ పోలీసు రావాలా, ఎస్పీ రావాలా, డిఐజీ రావాలా, ఎస్పీ రావాలంటే కాదు. అన్నిటికీ కూడా మనం కూడా చైతన్యవంతులు కావాలా, మనం కూడా ముందుకు పోవాలా. మరి త- అకృత్యాలు జరిగినప్పుడు మనం ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నా.
ఈ కార్యక్రమంలో చేసిన అతిథులు.